Welcome back to burning issue. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ టార్గెట్లో హైదరాబాద్ స్థానం కీలకంగా మారనుందా? ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మజ్లీస్ పార్టీకి తగ్గిన ఓట్ పర్సంటే ఈ నిర్ణయానికి కారణమని చెప్పుకోవచ్చా? ఓల్డ్ సిటీలో మజ్లీస్పై పెరిగిన అసంతృప్తిని క్యాష్ చేసుకోవడానికి బీజేపీ సిద్ధమవుతుందనుకోవచ్చా? Let's watch the story.
రాష్ట్రంలో మరో 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎలక్షన్స్లో కనీసం 10 సీట్లు టార్గెట్గా పెట్టుకున్న కాషాయ పార్టీ పలు పార్లమెంటు స్థానాలు టార్గెట్గా పెట్టుకుంది. ఇప్పటికే ఆయా స్థానాల్లో సునాయాసంగా గెలుస్తామని భావిస్తున్న పార్టీ ఏమాత్రం పట్టులేని సెగ్మెంట్లపై దృష్టి పెట్టింది. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని డిసైడ్ అయిన బీజేపీ అధిష్టానం ఈసారి ఎలాగైనా హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని దక్కించుకోవాలనే లక్ష్యం పెట్టుకుంది. హైదరాబాద్ పార్లమెంటే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ అక్కడ నుండి పోటీ చేసే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని టార్గెట్గా పెట్టుకుంది. అసదుద్దీన్ దూకుడుకు బ్రేకులు వేసేందుకు కసరత్తులు మొదలుపెట్టింది. అయితే అక్కడి స్థానిక ప్రజల్లో ఎంఐఎంపై ఉన్న వ్యతిరేకతకు తోడు ఆ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరాలని చూస్తున్నట్లు సమాచారం. అయితే ఎంఐఎంకు వ్యతిరేకంగా ఉన్న ఇలాంటి అంశాలను కూడగట్టుకుని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి కమలదళం ప్లాన్ చేస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎంకు గతంతో పోల్చుకుంటే ఓటు బ్యాంక్ తగ్గింది. ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న పలు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ నుండి పోటీ చేసిన నేతలకు భారీగా ఓట్లు పోలయ్యాయి. అదే పరిధిలోకి వచ్చే యాకుత్పురా, కార్వాన్లో బీజేపీ ఎంఐఎం మధ్య హోరాహోరీ పోటీ సాగింది. మరోవైపు ఇరు పార్టీల నుండి కూడా ముస్లింలు పోటీకి దిగడంతో ఓట్లు చీలిపోయాయి. ఇది బీజేపీకి ప్లస్గా మారింది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ ప్రజల నుండి ఉన్న వ్యతిరేకతకు తోడు ఇతర పార్టీల నుండి కాస్త బలమైన అభ్యర్థులు రంగంలోకి దిగినట్లయితే ముస్లింల ఓట్లు చీలి పార్టీకి కలిసొచ్చే అవకాశం ఉంటుందని కమలనాథులు భావిస్తున్నారు. ముస్లిం ఓటు బ్యాంక్ చీల్చడంతో పాటు ఆ పార్లమెంటు పరిధిలోని మిగతా ఓట్లను మూకుమ్మడిగా రాబట్టుకోవాలని పార్టీ వ్యూహాలు రచిస్తోంది.
హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఒక్క గోషామహల్ అసెంబ్లీ సెగ్మెంట్ నుండే దాదాపు 1,00,000 ఓట్లు వచ్చే అవకాశం ఉందని కమలం పార్టీ లెక్కలు వేసుకుంటోంది. అంతేకాకుండా బీజేపీకి కార్వాన్, మలక్పేటలోనూ క్యాడర్ గట్టిగానే ఉంది. గతంలో కార్వాన్ అసెంబ్లీ స్థానం నుండి బద్దం బాలరెడ్డి, మలక్పేట నుండి నల్లు ఇంద్రసేనారెడ్డి గెలిచిన చరిత్ర కూడా ఉంది. ఆ రెండు సెగ్మెంట్లు కూడా ప్లస్ అవుతాయని పార్టీ భావిస్తోంది. అయితే గత పార్లమెంట్ ఎన్నికల్లో అసదుద్దీన్కు 5,17,471 ఓట్లు రాగా 58.95% ఓటు బ్యాంక్ సాధించారు. కాగా రెండో స్థానంలో బీజేపీ అభ్యర్థి భగవంతరావు నిలిచారు. ఆయనకు 2,35,285 ఓట్లు పోలయ్యి 26.8% ఓటు బ్యాంక్ వచ్చింది. అయితే ఈసారి అక్కడి నుండి ఎవరిని బరిలోకి దించాలని ఆలోచనతో పాటు మోదీ చేపట్టిన అయోధ్య రామమందిర నిర్మాణం, త్రిపుల్ తలాక్ లాంటి అంశాలు తమకు కలిసొస్తాయని పార్టీ భావిస్తోంది. హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో ప్రస్తుతం తమకు సానుకూల వాతావరణం ఉన్నట్లుగానే పార్టీ అంచనా వేస్తోంది. మరోవైపు ఓవైసీ కుటుంబం 1984 నుండి ఇప్పటి వరకు ఈ పార్లమెంటు బరిలో గెలుస్తూ వస్తోంది. దాదాపు 40 ఏండ్లుగా ఏర్పరచుకున్న ఓవైసీ సామ్రాజ్యాన్ని కూల్చాలని కాషాయ దళం వ్యూహరచన చేపడుతోంది. గతంలో బీజేపీ గెలవకపోయినా ప్రభావం మాత్రం కనబరుస్తూ వచ్చింది. క్రమేణా ప్రస్తుతానికి ఆ ప్రభావం కూడా తగ్గిపోయింది. కానీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కొంత ప్రభావితం చేసినా కేవలం గోషామహల్లో మాత్రమే గెలిచింది. అందుకని అభ్యర్థుల ఎంపికపైన కూడా ఆచితూచి వ్యవహరించాలని బీజేపీ భావిస్తోంది. కాగా టికెట్ విషయంలో విరించి హాస్పిటల్ చైర్పర్సన్ కొంపెల్లి మాధవీలత, గత ఎన్నికల్లో పోటీ చేసిన భగవంతరావుతో పాటు మరికొందరు నేతలు ఆశిస్తున్నారు. కాగా అభ్యర్థి విషయం పక్కన పెడితే ఈసారి మాత్రం ప్రధాని మోదీ చరిష్మా, అయోధ్య రామమందిర నిర్మాణంతో మరో సరికొత్త ప్రయోగానికి హైదరాబాద్ పార్లమెంట్ను బీజేపీ వేదికగా మార్చుకున్నట్లు సమాచారం.
ఏది ఏమైనప్పటికీ మరీ అంతగా టార్గెట్ చేసిన హైదరాబాద్ పార్లమెంటు బరిలో టికెట్ ఎవరికిస్తుందా అనేది చూడాలి. కాగా బీజేపీ వ్యూహాలు ఫలిస్తాయా లేదా అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. 2004 నుండి ఆ పార్లమెంటు సభ్యుడిగా జైత్రయాత్ర చేస్తున్న అసదుద్దీన్ ఓవైసీ స్పీడ్కి బీజేపీ బ్రేకులు వేస్తుందా లేదా అన్నది త్వరలోనే తేలనుంది. ఇది ఇవాల్టి బర్నింగ్ ఇష్యూ. నమస్తే.